హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel BLK Telugu vlogs. నిన్న వీడియోలో మేము సోమనాథ్ టెంపుల్కి వెళ్ళొచ్చామని చెప్పాను కదా. ఆ తర్వాత మళ్ళీ అంటే మాకు ఆల్మోస్ట్ మేము సూరత్ బట్టలు కానీ వెళ్ళాం కదా, అన్ని కొనుగోలు అంతా అయిపోయాయి మాకు. మేమేమనుకున్నామంటే నెక్స్ట్ ద్వారకా వెళ్దాం అనుకున్నాము. ద్వారకా వెళ్దాం అనుకొని 2 డేస్ తర్వాత మళ్ళా రిజర్వేషన్ రిటర్న్ టికెట్ చేయించామన్నమాట. ఇంకా ద్వారకా అయితే వెళ్ళలేకపోయాం మేము, అంటే రిజర్వేషన్ లేకుండా వెళ్ళాలి. పాపము మాతోటి ఇంకొక అమ్మాయి వచ్చింది, మా పిన్ని వాళ్ళందరూ ఏమో ఇంట్రెస్ట్గా ఉన్నారు. నాకైతే ఈ సోమనాథ్ ఇవన్నీ వెళ్ళొచ్చేసరికి పని అయిపోయింది. రిజర్వేషన్ లేకుండా అహ్మదాబాద్ నుంచి 7-8 అవర్స్ ఉంది ద్వారకాకి. అప్ అండ్ డౌన్ అట్లా చేసి మళ్ళీ ఆ ఇబ్బంది అంతా పడాలి. అప్పటికే అసలు ఆ ట్రిప్ వెళ్ళి ఇంటికి వచ్చేస్తున్నామండి ఆల్రెడీ. వచ్చినప్పటి నుంచి అయితే ఫుల్ హెల్త్ బాగలేదు అసలు. నా టోన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది ఇందులోనే. అవన్నీ అంటే అలవాటు లేక కొంచెం బాగా ఇబ్బంది పడతానని చెప్పి నేనే వద్దన్నాను పాపము వీళ్ళని. వీళ్ళేమో వెళ్ళాలని బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. నేనైతే రాలేను, మీరు వెళ్ళండి అన్నారు. వాళ్ళు పాపం నన్ను వదిలేసి వెళ్ళలేక ఉండిపోయారు. ఇంక సరే నేనైతే ఇది ప్లాన్ చేశా, మీరు అహ్మదాబాద్లో ఇంకా ఏమేమి ఉంటాయి టూరిస్ట్ ప్లేస్లు అట్లాంటివన్నీ చూద్దాము ఈరోజు రేపు అట్లాగా 2 రోజులు ఖాళీ ఉన్నాం కదా అని. ఫస్ట్ ఈరోజైతే సబర్మతి ఆశ్రమం ఉంది కదా, గాంధీ మహాత్ముడు ఉన్న ఆశ్రమం అనమాట, అక్కడికి వెళ్ళాము. అదనమాట ఆ బోర్డు ఉంటుంది అక్కడ ఫస్ట్ సబర్మతి ఆశ్రమం బోర్డు. అక్కడ ఫోటోలు అవి తీసుకున్నాం కొంచెం. ఆ నది ఒడ్డునే ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ సబర్మతి నది అనమాట పక్కన అంతా. ఈరోజైతే ఒక 2 ప్లేస్లు చూద్దాము. మొన్న ముందు రోజు ఒకరోజు ఖాళీ ఉంటే మేము భద్రకాళి టెంపుల్, జామా మసీద్ అవి చూసాం కదా. సరే ఈ సబర్మతి అంటే యూట్యూబ్లో చూసామన్నమాట, ఏమేంటి ప్లేసెస్ ఉంటాయి చూడాల్సినవి అని అంటే చెప్పారు.
దిగొచ్చు. ఎంత ఆశ్రమం.
అందులో చూపించారు సబర్మతి ఆశ్రమం. అప్పుడు గుర్తొచ్చింది నాకు చిన్నప్పుడు చదువుకున్నవన్నీ, నిజమే కదా, ఇక్కడే గుజరాత్ అహ్మదాబాద్లోనే కదా గాంధీ తాత ఆ సబర్మతి నది ఒడ్డున ఆశ్రమం ఉండేది అని అవన్నీ గుర్తొచ్చాయి అన్నమాట.
ఏంది అక్కడ?
సరే చూద్దామని ఇక్కడికైతే వచ్చాము.
యూట్యూబ్లో.
ఇక్కడంతా రాట్నాలు, ఆ ఖాదీ దూది నుంచి దారం ఎలాగా తీస్తాము, దాన్ని బట్టలు ఎలాగా, అప్పుడంతా అతను ఉద్యమం చేసేవాళ్ళు కదండి, బయట దేశాల వస్తువులు ఏమి వాడకూడదు, మన నూలు వస్త్రాలే మనం ధరించాలి అనేది ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవారు కదా గాంధీ మహాత్ముడు. అందుకని ఇక్కడంతా అది ఒక ఎగ్జిబిషన్ లాగా, ఒక మ్యూజియం లాగా ఈ రాట్నాలు ఇవన్నీ పెట్టారు అక్కడ.
చాలామంది టూరిస్టులు వస్తారండి బయట నుంచి, ఫారినర్స్ కూడా చాలామంది వచ్చున్నారనమాట. ఇవన్నీ చూసుకుంటా ఉన్నారు. మేము కూడా అవంతా కూడా కొంచెం అట్లాగా ఒకసారి చూసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళాము. అంటే మధ్యాహ్నం దాకా ఇది సరిపోయింది. మార్నింగ్ బయలుదేరాము, మధ్యాహ్నం దాకా ఇక్కడ. మధ్యాహ్నం నుంచి ఇంకొక అదే అటల్ బ్రిడ్జ్ అని, అది కూడా ఒక ఈ సబర్మతి నది ఒడ్డునే ఉంటుందన్నమాట. పెద్ద బ్రిడ్జి అంత ఇనప కొమ్ములతోటే చాలా బాగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను అది. ఈ వీడియోలోనే పెడదామంటే లెంత్ అవుతుంది కొంచెం అని చెప్పేసి నేను పెట్టలేదు. అది కూడా నేను క్లియర్గా తీయలేదులేండి ప్రతి ఒక్కటి. నేను అసలు యూట్యూబ్లో పెట్టాలి అనే ఉద్దేశంతో తీయలేదు. కొంచెం కొంచెం అక్కడక్కడ క్లిప్స్, ఫోటోలు తీసుకుంటాం కదా, అలాగని అవి కొంచెం పెట్టాయి. ఎందుకంటే వీళ్ళందరూ కొత్త అనమాట. ఇప్పుడు వీళ్ళతోటి నేను వెళ్ళడము కొంచెం ఏదన్నా పాపం వాళ్ళు ఫీల్ అవుతారేమోననే దాంట్లో నేను ఫీల్ అయ్యా. తర్వాత వాళ్ళ లాస్ట్లో ఇప్పుడు నేను వాళ్ళని అడిగితే పెట్టొచ్చు కదా, అయ్యో నువ్వు యూట్యూబ్ పెట్టావా, బ్రహ్మాండంగా తీసుకోకపోయావా, మేమే హెల్ప్ చేసి ఉండేవాళ్ళం కదా, మేము కూడా తీసుండేవాళ్ళం కదా నీకు కూడా అని చెప్పేసి వాళ్ళు పాపం ఫీల్ అయ్యారు.
ఆయననే కాదులే ఇలాగ తీస్తారు అని
అంత దూరం పోయాం కదా మనము, మళ్ళా మళ్ళా వెళ్తామా ఏంటి, అలాంటి తీసుకోకపోయావా అన్నారు. నాకే ఫస్ట్ సిగ్గేసిందనమాట, వాళ్ళు ఏమనుకుంటారోలే అని కొంచెం కొన్ని తీశాను. తర్వాత వాళ్ళందరిని అడిగి నేను ఓకే అంటేనే పెట్టాలండి. ఇవన్నీ అప్పుడు ఫోటోలు అనమాట.
ఆయన అప్పుడు చేసినవి అవన్నీ నేసినవి.
గాంధీ మహాత్ముడు ఆ ఆశ్రమంలో చేసినవి, ఆశ్రమంలో గడిపిన రోజులు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అక్కడ కాపురం కూడా ఉన్నారంటండి. ఆ ఇల్లు అన్నీ కూడా ఉంటాయి ఇక్కడే. అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆశ్రమంలో మాత్రం. హ్యాపీగా వన్ డే పట్టద్దండి. మార్నింగ్ కానీ వెళ్ళామంటే, అంటే 10కి అలాగ వెళ్ళామంటే ఒక 4-5 దాకా కూడా అంతా తిరిగి నీట్గా స్పెండ్ చేయొచ్చు. చాలా ప్రశాంతంగా, పక్కన నది ఉన్నది, అవంతా చూసుకుంటా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. మేమైతే హడావుడిగా <laughs> మళ్ళా వేరే చూడాలి, మళ్ళీ ఎప్పుడెప్పుడు మన ప్లేస్కి వచ్చేయాలా మన రూమ్కి అనుకుంటా అప్పుడప్పుడే కొంచెం కొంచెం ఎండలు కూడా ముదురుతూ ఉన్నాయి. అక్కడ భలే సెగలండి బయట వస్తేను. ఇవైతే కొంచెం మిషన్లు అప్పుడే దారాలు తీసేవి, ఈ చరకాలు వీటి నుంచి కొత్తగా మిషన్లు అనమాట. అప్పట్లో వంట ఆ మిషన్లు అవన్నీ అంతా ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టున్నారు అక్కడ. మేము ప్రతి ఒక్కటి చిన్నగా ఒక స్టూడెంట్స్ లాగా, కొంతమంది ఫారినర్స్ వెళ్తూ ఉంటే వాళ్ళ వెనకనే మేము కూడా వెళ్తూ అన్నీ ఏమేమి చూడాలా అనేది అన్నీ చూసుకుంటా వచ్చామన్నమాట. బయట చూడండి పార్కు కానీ చెట్లు కానీ అంత కుటీరాల్లాగే ఉంటుంది. అసలు ఎంత బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు అక్కడ. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. నేను మీకు చెప్పాను కదా వీధుల్లో ఎంత చండాలంగా ఉంటుందో ఈ అహ్మదాబాదు ఆ బజార్లు అన్నీ, కానీ ఆశ్రమం మాత్రం చాలా నీట్గా ఉంది.
అట్టంతా ఏం లేదులే, రోడ్డుల్లా
చూడండి నది, ఇది సబర్మతి నది.
అంత సీన్ లేదులే. వాళ్ళు వ్యాన్లు మామూలుగా మనము అక్కడే ఉండాలంటే ఆ కిందకి వెళ్ళి అక్కడంతా చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది.
ఈ నది ఒడ్డు ఇవన్నీ ఉన్నిళ్ళు అప్పుడు కూడా. ఆ! ఆ!
మేము ఊరికే చూసుకుంటా అలాగా వచ్చాము. అంత 2 గేట్లు ఉంటాయి. ఇంకొక సైడ్ ఒక గేట్ ఉంటుంది, ఇంకో సైడ్ ఒక గేట్ ఉంటుంది.
హ్మ్. ఆ! అదంతా చరిత్ర చెప్తా ఆయన గురించి.
మేము రూమ్ నుంచి కూడా ఈ ఆశ్రమంకి వెళ్ళడానికి ర్యాపిడో ఆటో బుక్ చేసుకున్నాం.
ఆ!
మామూలు ఆటో అడిగాము, 250 రూపీస్ చెప్పారు. అదే ర్యాపిడోలో మాత్రము 98 రూపీస్ ఏమో పడింది. 100 రూపీస్ ఇచ్చేసి వచ్చాము మేము వచ్చేటప్పుడు. అసలు చాలా తక్కువ అండి ఈ ఓలాలో కానీ ర్యాపిడోలో కానీ బుక్ చేసుకోవడం.
సూపర్‌గా ఉందంతా.
అది కానీ వచ్చిందంటే అది చాలా కన్వీనియంట్ మనకి, సేఫ్టీ కూడా.
హుహు. హుహు.
ఎందుకంటే ఇందులో బుక్ చేసుకున్నాము, ఇందులో వెళ్తున్నాము అనేది పలానా నంబరు అన్నీ మనకి యాప్లో, ఆటో నంబరు అన్నీ మనకి యాప్లో ఉండిపోతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని మనకు భయం లేదు. వేరే ఆటోలు కూడా అక్కడైతే అంత భయం అయితే ఏమి ఉండదు, సెక్యూరిటీగానే ఉంది ఆ స్టేట్లో. కొంచెం మనకి లాంగ్వేజ్ కొంచెం అర్థమైతే, నాకైతే <laughs> కొంచెం ఇంగ్లీషు హిందీ వచ్చు కాబట్టి అది అంటే ఎక్కువ ఎక్కువ నాకేం రాదు, కొంచెం వచ్చు. దాన్ని దీన్ని కలిపి వాళ్ళతో మాట్లాడుకుంటా వెళ్ళేవాళ్ళము, అర్థమయ్యేది వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది. అంటే వేరే లాంగ్వేజ్ వాళ్ళు కదా, మనం వాడిన చిన్న చిన్న పదాలు వాళ్ళు పట్టేసుకుంటున్నారు, వాళ్ళు కూడా బాగానే అర్థమవుతున్నాయి. అందుకని ఇబ్బంది ఉండదు. అయినా ఎందుకు ర్యాపిడో ఇవైతే చాలా సేఫ్టీ, అసలు చాలా కాస్ట్ కూడా చాలా తగ్గుతుంది. అందుకని నేను చెప్తున్నా, నాకు అది భలే అర్థమైపోయింది. ఈసారి ఇంకెక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా ముందు అసలు అందులోనే బుక్ చేసుకోవాలి, భయమే ఉండదు. బయట మనము ఇద్దరు కలిసి అయినా వెళ్ళొచ్చండి. నాకు ఇప్పుడు భలే అర్థమైంది, ఇద్దరు తోడున్నా కానీ ఇండియా మొత్తం <laughs> మన దగ్గర మనీ ఉంటే హ్యాపీగా చుట్టేసుకొని రావచ్చు. చాలా ధైర్యం వచ్చింది వీళ్ళతోటి అక్కడంతా వెళ్ళాక. అన్నీ గుజరాత్, రాజస్థాను అంతా ఆల్మోస్ట్ పెద్ద పెద్ద సిటీలే మేము 4, 5 తిరిగాము మేము ముగ్గురమే. ఇప్పుడు బాగా ధైర్యం వచ్చింది, ఎక్కడన్నా హ్యాపీగా ధైర్యంగా వెళ్ళొచ్చు, ఇప్పుడు టెక్నాలజీ అన్నీ బాగున్నాయి కాబట్టి అని అంత భయం అని అయితే అనిపించలేదు మాకు. చూడండి ఆశ్రమం ఎంత బాగుందో అసలు, చాలా బాగా అనిపించిందండి. మళ్ళా మన ఇక్కడుండే ఇది ఇంకొక గేట్ అనమాట. మేము ఈ గేట్ కాడ నుంచి ఆటో బుక్ చేసి ఫస్ట్ గేట్ కాడికి వెళ్ళిపోయాము. ఆ ఆటో అబ్బాయి అయితే వాళ్ళ భాషలో గోల గోల అనమాట. ఈ గేట్ కాడ ఉన్నాడు, ఆయన చెప్పేది మాకు అర్థం కాల. ఇక్కడంటే అక్కడ గాంధీ గారు అప్పుడు అక్కడ కూర్చొని దారము అది తీసేవారంట. అది ఆ ప్లేసు దాన్ని అయితే కంప్లీట్ గ్రిల్స్ తోటే పెట్టేశారు, లోపలికి వెళ్ళి ఎవరు దాన్ని తాకకుండా. మాకు అర్థం కాని వల్ల పక్కన వాళ్ళకి ఇచ్చేవాళ్ళం ఫోను, కొంచెం మీరు మాట్లాడండి వాళ్ళతోటే అంటే వాళ్ళు మాట్లాడి మనకి కొంచెం ట్రాన్స్లేట్ చేసి ఏదో ఒక రకంగా మనకు అర్థమయ్యేటట్టు కూడా భలే చెప్తారండి, భలే హెల్ప్ చేస్తారు. ఇక్కడి నుంచి ఇప్పుడు అటల్ బ్రిడ్జి దగ్గరికి వచ్చామన్నమాట.
నెక్స్ట్ వీడియోలో అటల్ బ్రిడ్జ్ అంతా కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ ప్రహరీ ఎంబడే వెళ్ళాలి, చాలా దూరము, థర్డ్ గేట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మామూలుగా అది ఉంటే ఫోటో తీసుకున్నాము, I love Ahmedabad అని ఉంటుంది. అందరము అక్కడైతే ఫోటోలు తీసుకున్నాము. ఇదండి ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేనైతే అంత క్లియర్గా తీయలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్తానండి, మీకు అసలు కంప్లీట్ చాలా నీట్గా వీడియో తీసి అయితే పెడతాను. Thank you అండి, బాయ్.